బుధవారం ఆత్మకూరు మండల కేంద్రంలోని రైతు వేదిక ఆత్మకూరు, దామెర మండలాలకు చెందిన అర్హులైన లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇప్పటి వరకు పరకాల నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తం నాలుగు వేల ముప్పై మందికి ఇరవై ఏడు కోట్ల అరవై మూడు లక్షల డెబ్బై రెండు వేల ఏడు వందల రూపాయలు పంపిణీ చేశామన్నారు. సీఎంఆర్ఎఫ్ ద్వారా పంతొమ్మిది వందల తొంభై నాలుగు మందికి ఆరు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల ముప్పై మూడు వేల రూపాయలను అందించామన్నారు. పేద ప్రజలకు అండగా ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం నిలుస్తుందని అన్నారు. ప్రతి కుటుంబం ఆర్థికంగా ఎదగడమే తమ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. రైతు రుణమాఫీ, ఉచిత విద్యుత్, రెండు వందల యూనిట్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, గ్యాస్ సబ్సిడీ, రైతు భరోసా, రైతు కూలీలకు రైతు భరోసా, సన్నవడ్లకు ఐదు వందల బోనస్, రేషన్ కార్డులు, అర్హులైన పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు తదితర సంక్షేమ పథకాలు అందిస్తున్నామని అన్నారు.
మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చి మేము వచ్చి ఓట్లు అడుగుతాము అని అన్నాడు. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చి మేము ఓట్లు అడుగుతాం. రేపు స్థానిక సంస్థలలో కూడా ఈ పార్టీని ఆశీర్వదించవలసిన బాధ్యత మీ మీద ఉన్నది. ఆశీర్వదిస్తేనే మాకు కూడా ఉత్సాహం వస్తుంది. ఇంకో పది రూపాయలు ఎక్కువ తీసుకురాగలుగుతాం మీ గురించి, ఇంకో పది ఇళ్ళు ఎక్కువ తీసుకురాగలుగుతాం. అందుగురించి ఈ విషయాలు కూడా చెప్పాలి. ఎందుకంటే పెట్టని తల్లి పెట్టపోయా కానీ పెట్టిన దానికి ఏం రోగం అయిందనే పద్ధతి వస్తే మళ్ళీ ఇంకోసారి తిండి పెడుతుంది అది. అందుగురించి మేము చేసి అడుగుతాను మిమ్మల్ని ఓట్లు. రేపు స్థానిక సంస్థలలో కూడా గ్రామంలో ఉన్న సర్పంచి, వార్డు మెంబర్లు గెలిస్తే ఇంకెక్కువ వస్తాయి మీకు, అవునా కాదా? మా సర్పంచ్ కాక బయట వాడు ఉన్నాడు అనుకో, ఈ పార్టీని మీరు ఆశీర్వదించాలని కోరుతాను. మేమేం దుర్మా ఈవెన్ ఇందిరమ్మ ఇల్లు కూడా చాదాగిచ్చి పనిచేసి పెడతాం. మా ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఏమైనా పైసలు అడుగుతారా?
మీకు ఎక్కువ మంది తెలియదు. ఎక్కడైనా అడిగినట్టు తెలిస్తే మాత్రం నాకు చెప్పండి. గ్రామ కమిటీ కానీ రూపాయి అడిగినా చెప్పండి, ఎందుకంటే అడగరు. మేమందరం కలిసి నిర్ణయం తీసుకున్నాం. అందరం మనము వాళ్ళకి ఇంతో అంతో ఇంత చాదాగిచ్చి పని చేసి పెడదాం, కానీ ఈ మూడు కార్యక్రమాలలో మాత్రం మనం ఎక్కడ రూపాయి కూడా ఆశించొద్దు అని చెప్పి అందరం ఒక రకంగా చెప్పాలంటే ఒట్టు తిన్నంత పని చేస్తాం. కనుక ఇవన్నీ మీరు వాస్తవాలు అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పటికే కాలాతీతమైంది కనుక మరి చెక్కుల పంపిణీ కార్యక్రమం కూడా ప్రారంభించారు.